నీ బ్రతుకులో దేవుని మహిమను చూడలేకపోవటానికి కారణం ఏంటంటే, నీ చేతుల్లో ఉన్న దాన్ని బట్టి సణుగుతావు కొన్నిసార్లు. ఈ ఐటీఐ సర్టిఫికెట్తో నేనేం చేస్తా, ఈ వెల్డింగ్ పనితో నేనేం చేస్తా, ఈ చిన్న ఉద్యోగంతో నేనేం చేస్తా, నేనేం ఆశీర్వదించబడతానని పదే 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 నీ చేతుల్లో ఉన్న దాన్ని కించపరుచుకుంటూ ఉంటావు. ఎప్పుడు నీ చేతిలో ఉన్న దాన్ని బట్టి సనగొద్దు, నీ చేతిలో ఉన్న దాన్ని బట్టి దేవుని స్తుతించుదువుగాక. ఎప్పుడు ఎవరితోనూ కంపేర్ చేయొద్దు. అదిగో వాడు పీజీ చదివాడంట, ఆయన మాస్టర్ డిగ్రీ చేశాడంట, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడంట, నేనేమో మెకానిక్ని, ఏముంది నా దగ్గర అనుకోవద్దు. నేను నమ్ముతా, నువ్వెక్కడ అడుగు పెట్టావో అడుగుపెట్టిన చోట నుండే నీ రెమ్మలు గోడలు ఎక్కి వ్యాపించున్నట్లుగా కార్యం చేయటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. నా చేతిలో ఉన్న దానితోనే చిత్ర విచిత్రాలు జరిగించటానికి దేవుడు శక్తి కలిగిన వాడని తృప్తిగా దేవుని స్తుతించుదువుగాక.